ఆంధ్రాలోని ఏకైక సరస్వతి ఆలయం కొలనుభారతి. ఎంతో పురాతనమైన ఈ ఆలయం నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలం శివపురంలో ఉంది. శివరాత్రి, కార్తీక మాసం రోజుల్లో భక్తులు పెద్ద ఎత్తున ఆలయాన్ని సందర్శిస్తారు. వసంత పంచమి రోజు చిన్నారులకు అక్షరాభ్యాసం చేస్తూ ఉంటారు. ఆలయాన్ని మరింత అభివృద్ధి చేయాలని భావించిన నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడి శ్రీశైలం ఆలయం దత్తత తీసుకునేలా ఒప్పించారు. ఆలయ అభివృద్ధికి మరిన్ని చర్యలు చేపట్టినట్లు చెబుతున్న ఎమ్మెల్యే జయసూర్యతో మా ప్రతినిధి శ్యామ్ ముఖాముఖి.
జిల్లా కొత్తపల్లి మండలం సరస్వతి క్షేత్రం కొలనుభారతి. ఈ కొలనుభారతి క్షేత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేయడానికి శ్రీకారం చుట్టింది. శ్రీశైలం ఆలయం ఆధ్వర్యంలో దీన్ని అభివృద్ధి చేయనున్నారు. మరిన్ని విషయాలు మనతో మాట్లాడడానికి నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య గారు ఉన్నారు. సార్ నమస్తే. ప్రధానంగా ఈ కొలనుభారతి క్షేత్రాన్ని ఎంతో డెవలప్ చేయాలని చెప్పి మీరు స్టార్టింగ్ నుంచి, మీరు గెలిచినప్పటి నుంచి దీనికి కంకణం కట్టుకున్నారు. ఎట్లా దీన్ని డెవలప్ చేయబోతున్నారు?
మనకు ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఉన్నటువంటి ఏకైక టెంపుల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ మన నియోజకవర్గంలోనే ఉంది, కొత్తపల్లి మండలం శివపురం గ్రామంలో. మనకు ముఖ్యంగా రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు ఉన్నటువంటి ఏకైక టెంపుల్ సరస్వతి అమ్మవారి టెంపుల్. మన ఇక్కడికి వచ్చిపోయేటువంటి భక్తులకు సౌకర్యార్థము ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు సరిగా లేవు. మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థానికునికి, ఒక సామాన్య కార్యకర్తకు అవకాశం ఇచ్చారు. మనం గెలిచాము, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు గుర్తుండాలి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి అంతా కూడా తెలియాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడికే మనకు చాలా వనరులు చేసుకోవడానికి ఆస్కారం ఉంది. గుడిని డెవలప్ చేసుకోవాలంటే ఫస్ట్ మనకు ఇక్కడికి వచ్చిపోయేటువంటి భక్తులకు అందరికీ కూడా మౌలిక వసతులు రావాలి, రవాణా సౌకర్యాలు మెరుగుపడాలి, రోడ్లు బాగుండాలి. అవన్నీ బాగుంటే టూరిస్టులు కూడా వచ్చిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే మనం ఒక శ్రీశైలం క్షేత్రంలో కలిపినట్లయితే అక్కడికి వచ్చిపోయేటువంటి భక్తులకు అందరూ కూడా వెబ్సైట్లో చూసుకుంటే కిందనే సరస్వతి అమ్మవారు ఉన్నారంటే మనకు ఇక్కడికి వచ్చిపోయేటువంటి భక్తులు పెరుగుతారు. రాబోయేటువంటి రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఉపాధి అవకాశాలు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంది. ఒక టూరిస్ట్ హబ్గా దీన్ని తీర్చిదిద్దాలనేదే నా యొక్క ప్రయత్నము. దీనికి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలు ఉంటాయి. అలాగే ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారు కూడా వారు స్పందించి దీన్ని శ్రీశైలంలో దత్తత ఇవ్వడం జరిగింది. దత్తత ఇచ్చిన తర్వాత ఇది మొట్టమొదటిసారిగా వసంత పంచమి మనం చేస్తున్నటువంటి పండగ, అమ్మవారి పుట్టినరోజు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాసర అనేది ప్రధానంగా సరస్వతి అమ్మవారి ఆలయం. ఆ తర్వాత మనకు రాష్ట్రం విడిపోయిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడా లేదు, ఏకైక ఆలయం ఇక్కడున్న కొలనుభారతి క్షేత్రం. దీన్ని ప్రతిష్టాత్మకంగా అభివృద్ధి చేయనున్నారు. ఇది ప్రధానంగా నల్లమల ఫారెస్ట్లో ఉంటుంది. ఈ ఫారెస్ట్ అనుమతులకు కావచ్చు, లేకపోతే ఇతర ఏ విధంగా దీన్ని చూస్తారు?
ఎందుకంటే ఫస్ట్ మన ఆంధ్రప్రదేశ్లో సరస్వతి అమ్మవారి టెంపుల్ ఉంది అనేది అంత రాష్ట్ర ప్రజానికానికి కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది ఖచ్చితంగా. కాబట్టి ఇక్కడికి వచ్చేపోయేటువంటి భక్తులకి మనం సరైనటువంటి సౌకర్యాలు ఇవ్వగలిగితే భక్తులు ఇంకా పెరగవచ్చు. ఈ ఎండోమెంట్కు సంబంధించి దాదాపు 1,20,00,000 కూడా శాంక్షన్ అయింది గతంలో. అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఉంది. ఆ డబ్బులు కూడా వాడుకొని ఇక్కడ ఏం చేయాలని కూడా ముందరికి తీసుకుపోతాం.
శ్రీశైలం టెంపుల్ దత్తత తీసుకున్న తర్వాత వాళ్ళ నుంచి మీరు ఏం ఆశిస్తున్నారు? ఇక్కడ ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే బాగుంటుందని ఎట్లా భావిస్తున్నారు?
ఫస్ట్ రోడ్డు, తర్వాత 3 ఫేజ్ కరెంటు, ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళకు వసతులు, హోటల్స్, ఇవన్నీ కూడా ప్రథమంగా ఇప్పుడు ఫస్ట్ ఇవన్నీ ప్లాన్ చేస్తున్నాం. వచ్చిపోయినటువంటి భక్తులకు కూడా ఇక్కడ దాదాపు 500 నుంచి 600 మంది.
నంద్యాల జిల్లా కొత్తపల్లి మండలంలో.